హాయ్ అండి, బగారా రైస్ ఎలా వండుకోవాలో చూసేద్దామా? ముందుగా ఒక గిన్నెలో ఆయిల్, కొంచెం నెయ్యి, బగారా ఆకులు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి ఒక క్యారెట్ వేసుకోవాలండి. తగినంత సాల్ట్, కొత్తిమీర, పుదీనా ఇవి వేసుకున్నాక కొంచెం మగ్గని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని తర్వాత నానబెట్టిన బియ్యం వేసుకోవాలండి. బియ్యం కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి, అయితేనే పొడి పొడిగా అవుతుంది రైసు. టేస్ట్ సూపర్ ఉంటుందండి. దీనికేమో మీల్ మేకర్ కర్రీ అయితే హైలైట్ ఉంటుంది. మీల్ మేకర్ కర్రీ లేకపోతే ఆలూ కర్రీ ఏదైనా చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఇట్లా చేసుకొని తినొచ్చు. మంచిగా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. చాలా సింపుల్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్.